హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అమ్మా, ఇవిగో నిన్నటికే నీ మందులు అయిపోయి ఉంటాయి కదా, ఆఫీస్ నుండి వస్తూ ఈ నెలంతటి కోసం నీకు మందులు తీసుకొచ్చానమ్మా అంటూ వాసు తల్లి చేతికి మందుల కవర్నిచ్చి తన గదిలోకి వెళ్ళిపోయాడు. పిచ్చి సన్నాసి, వీడికి ఎప్పుడు నా ఆరోగ్యం గురించి ఆలోచన. ఓ 2 రోజులు మందులు వేసుకోకుంటే నా ప్రాణం ఏమైనా పోతుందా ఏంటి? ఇద్దరూ ఇద్దరే, నా కొడుకులు ఇద్దరు మేలిమి బంగారం. ఇలాంటి పిల్లల్న ఆ రోజు ఆయన తప్పుపట్టారు. రేపు నేను పోతే నీకే కష్టం రాకుండా ఉండాలని ఆస్తినంతా ఆయన తదనంతరం నాకు చెందేలా వీల్నామా రాస్తానన్నారు అని 2 సంవత్సరాల క్రితం జరిగింది గుర్తొచ్చి సుభద్ర గతంలోకి వెళ్ళింది. సుభద్ర భర్త విశ్వనాథం. ఆ దంపతులకు ముగ్గురు సంతానం. పెద్ద కొడుకు రఘు, రెండో కొడుకు వాసు, కూతురు శైలు. విశ్వనాథం రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తుండేవాడు. తన పిల్లలంతా మంచి ఉద్యోగాలు స్థిరపడితే చూడాలని విశ్వనాథం తన ముగ్గురు పిల్లల్ని బాగా చదివించాడు. విశ్వనాథం పెద్ద కొడుకు రఘు, రెండో కొడుకు వాసు ఇద్దరు ఇంజనీరింగ్ పూర్తి చేశారు. కూతురు శైలు బీఎస్సీ డిగ్రీ చదువుకుంది. ఉద్యోగరీత్యా రఘు వాసులు ఇద్దరు హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. పిల్లలందరి చదువులు పూర్తయి ఉద్యోగాలు స్థిరపడ్డ కొంతకాలానికి పిల్లలకి ఇక పెళ్లి చేసేస్తే ఇక వాళ్ళ పట్ల మా బాధ్యత తీరిపోతుందనుకుని ముందు కూతురు శైలు పెళ్లి చేసి ఆ తర్వాత కొడుకులు ఇద్దరికి పెళ్లి జరిపించారు విశ్వనాథం సుభద్ర దంపతులు. పిల్లలందరి పెళ్ళిళ్ళయ్యే నాటికి విశ్వనాథానికి ఇంకా 3 సంవత్సరాల సర్వీస్ ఉంది. విశ్వనాథం అంటే తన ఊర్లో ఇరుగు పొరుగు వాళ్ళందరికీ చాలా గౌరవం. పిల్లలందరినీ చాలా క్రమశిక్షణ పెంచాడని, అందుకే చిన్నప్పటి నుంచి వాళ్ళు తల్లిదండ్రులను అర్థం చేసుకుని కష్టపడి బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు సాధించి ఉన్నతమైన స్థానంలో ఉన్నారని, తల్లిదండ్రులంటే పిల్లలకు చాలా గౌరవమని, పెంపకం అంటే విశ్వనాథనే అనేవారంతా. అలా 3 సంవత్సరాలు గడిచాయి. విశ్వనాథన్ వృత్తి బాధ్యతల నుండి రిటైర్డ్ అయ్యాడు. తనే రిటైర్డ్ అని తెలిసి రఘు వాసు వాళ్ళ కుటుంబాలతో సహా వచ్చి తల్లిదండ్రులతో 4 రోజులు సరదాగా గడిపి తిరిగి వెళ్తూ తల్లిదండ్రులని తమతో రమ్మన్నారు. కొడుకులు అడిగిన ప్రశ్నకి విశ్వనాథం నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. ఏం నాన్నా, మా దగ్గరికి రమ్మని అడిగితే ఏం మాట్లాడరేంటి అడిగాడు రఘు. అవునానా, ఇంతకాలం ఈ ఇంటి కోసం, మా చదువుల కోసం వృత్తి బాధ్యతలంటూ అవిశ్రాంతంగా కష్టపడ్డారు. ఇప్పుడు ఆ బాధ్యతలన్నీ తీరిపోయాయి. మీరు అమ్మ ఇద్దరే ఊళ్ళో ఉండి చేసేదేముంది? కొన్ని రోజుల కోసం మా దగ్గరికి రాకూడదు అడిగాడు వాసు. అలా కొడుకులు ఇద్దరు తమని వాళ్ళ దగ్గరికి రమ్మని ఒత్తిడి చేయడంతో విశ్వనాథం, లేదురా, నాకెక్కడికి రావాలని లేదు.
మీరు అన్నట్లు అన్ని బాధ్యతల నుంచి నేను విముక్తున్నయ్యాను నిజమే, కానీ ఇంతకాలం నా కోసం, మీకోసం, మన ఇంటి కోసం తన రెక్కలు ముక్కలు చేసుకుంటున్న మీ అమ్మకి ఇప్పటికీ ఇంకా విశ్రాంతి అనేది లేదురా. ఉద్యోగంలో బదిలీ కారణంగా నేను ఇంటికి దూరంగా ఉన్న మీ అమ్మొకతే మిమ్మల్ని పెంచి పెద్ద చేసి బాధ్యత తీసుకుంది. ఉదయం లేచింది మొదలు ఇంటి పనులని, బయట పనులని చూసుకోవడం, మరోవైపు మీ చదువుల గురించి శ్రద్ధ తీసుకోవడం, ఇలా ఇప్పటి వరకు తనకొక్క రోజైనా విశ్రాంతి దొరికింది లేదురా. కొన్ని రోజులు ఇంటి పనులను నేనే చేస్తూ మీ అమ్మకి విశ్రాంతిని ఇవ్వాలనుకుంటున్నాను. కొన్ని రోజులు పోయాక వస్తాంలే, మీరు వెళ్ళండి అన్నాడు విశ్వనాథం తన కొడుకులు ఇద్దరితో. తండ్రి తమతో రామని చెప్పడంతో రఘు, వాసు భార్య పిల్లలతో తిరిగి తమ ఊరికి వెళ్ళిపోయారు. అలా విశ్వనాథం తన రిటైర్డ్ దగ్గర నుంచి సుభద్రకి ఇంటి పనిలో సహాయం చేస్తూ కాలక్షేపానికి రకరకాల మొక్కలు పెంచుతూ హాయిగా కాలం గడుపుతున్నారు.
అలా 3 సంవత్సరాలు గడిచిపోయాయి. మధ్య మధ్యలో పండగలకి సెలవులకి పిల్లలంతా వచ్చి ఓ 4-5 రోజులు తల్లిదండ్రులతో సరదాగా గడిపి తిరిగి వెళ్ళటమే తప్పితే విశ్వనాథం సుభద్ర దంపతులు పిల్లల దగ్గరికి వెళ్ళి ఓ 4-5 రోజులైనా ఉండి వచ్చింది లేదు. అలా కొంతకాలం గడిచాక విశ్వనాథం సుభద్ర దంపతులకి వయసు అయిపోతున్న కారణంగా బీపీ, షుగర్లు వచ్చాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, మందులు వాడటం చేస్తున్నారు. అలా విశ్వనాథం ఆరోగ్యం బాగానే ఉన్నా ఉన్నట్టుండో రోజు గుండెల్లో నొప్పిగా అనిపిస్తుందని చెప్పడంతో సుభద్ర ఇరుగు పొరుగు వాళ్ళ సాయంతో భర్తని హాస్పిటల్లో చేర్పించింది. విశ్వనాథాన్ని పరీక్షించిన డాక్టర్లు విశ్వనాథంకి వచ్చింది గుండె నొప్పి కాదని, అది గ్యాస్ వల్ల వచ్చిన ఛాతీలో ఇబ్బందని ఏవో కొన్ని మందులు రాసిచ్చి వాటిని వాడమని చెప్పి ఇంటికి పంపించారు. విశ్వనాథం తనకు వచ్చింది గుండె నొప్పి కాదని అప్పటికి ఊపిరి పీల్చుకున్నా, నిజంగానే ఒకవేళ నాకు వచ్చింది గుండె నొప్పి అయితే నేను ఇప్పుడు ఇలా ప్రాణాలతో ఉండేవాడినా? ఒకవేళ నాకేమైనా అయితే సుభద్ర పరిస్థితి ఏంటి? అసలే తను ఒట్టి అమాయకురాలు, నేను లేకుండా ఎలా బతుకుతుంది అనే ఆలోచన మొదలైంది విశ్వనాథంలో. ఆ ఆలోచనతోనే 2 రోజులు నిద్ర లేకుండా గడిపాడు విశ్వనాథం. ఎప్పుడూ హుషారుగా ఉంటూ, సుభద్ర వంటింట్లోకి వెళ్ళగానే నన్ను పిలవచ్చు కదా, ఇద్దరం కలిసి వంట చేసుకునే వాళ్ళం కదా అనే భర్త 2 రోజులు ఏమీ మాట్లాడకుండా ముభావంగా ఉండడం గమనించి, సుభద్ర ఏంటండి ఒంట్లో ఏమైనా బాగాలేదా, మళ్ళీ ఓసారి డాక్టర్ చూపించుకుంటారా అడిగింది. భార్య ప్రశ్నకి విశ్వనాథం, ఇప్పటికీ నా ఆరోగ్య విషయంలో కంగారు పడాల్సింది ఏమీ లేదు సుభద్ర అన్నాడు. మరెందుకండి మొన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి అలా ముభావంగా ఉంటున్నారు, మరి ఇంకేంటి సమస్య అడిగింది సుభద్ర. ఒకవేళ నాకు ఆ రోజు వచ్చింది గుండె నొప్పి అయి ఉంటే, నేను చచ్చిపోయి ఉంటే ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో సుభద్ర అన్నాడు విశ్వనాథం.
ఏంటండి ఆ అపశకున మాటలు? ఆ భగవంతుడి దయ వల్ల మీకేమీ కాలేదు, అంతే చాలు. అనవసరమైన ఆలోచనతో మీ మనసు పాడు చేసుకోకుండా ప్రశాంతంగా ఉండండి అని చెప్పి సుభద్ర కాఫీ తీసుకొస్తానంటూ వంటగదిలోకి వెళ్ళబోతుంటే సుభద్ర అని పిలిచాడు విశ్వనాథం. కిచెన్లోకి వెళ్ళబోతూ భర్త పిలుపు విని ఏంటండి ఇంకేమైనా కావాలా అడిగింది సుభద్ర. ఏమీ వద్దు కానీ ఓసారి ఇలారా కూర్చో అంటూ తన పక్కనున్న కుర్చీ కేసి చూపించాడు విశ్వనాథం. సుభద్ర వచ్చి భర్త పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంటూ ఏంటండి అడిగింది. మరి ఏం లేవు సుభద్ర, పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరికీ తెలియదు. నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఎవరైనా లాయర్ని పిలిచి ఆస్తిని నీ పైన రాద్దామనుకుంటున్నాను అన్నాడు విశ్వనాథం. భర్త మాటలకి సుభద్ర, మీకేమీ కాదు, ఎందుకలా ఆలోచిస్తున్నారు? అయినా ఆస్తినంతా నా పైన రాయడం ఎందుకు? ఎప్పటికైనా మన ఆస్తి పిల్లలకే కదా. కావాలంటే ఆస్తిని వాళ్ళ పైన రాయండి, నా పైన వద్దు అంది సుభద్ర. భార్య మాటలకి విశ్వనాథం, సుభద్ర పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు, నా దిగులంతా నీ గురించే. రేపు నేను పోతే నువ్వెలా బ్రతుకుతావో అని అందుకే అన్నాడు విశ్వనాథం. ఇద్దరు కొడుకులున్నారు, మనకేంటండి, మనకేం తక్కువ? ఏ వాళ్ళ మీద మీకు నమ్మకం లేదా? వృద్ధాప్యంలో వాళ్ళు మనల్ని చూడరనుకుంటున్నారా అడిగింది సుభద్ర. అలాగని నా ఉద్దేశం కాదు సుభద్ర, మన పిల్లలిద్దరూ మంచివాళ్ళు, మనమంటే గౌరవం, ప్రేమ, కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా అన్నాడు విశ్వనాథం. భర్త మాటలకి సుభద్ర, మీరు ఎన్నైనా చెప్పండి, ఆస్తిని పిల్లల పైన కాకుండా నా పైన రాయడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ అక్కడి నుంచి లేచి వంటగదిలోకి వెళ్ళిపోయింది. అలా వారం రోజులు గడిచాయి. సుభద్ర ఎంత చెప్పినా వినకుండా ఓ రోజు తనకు తెలిసిన లాయర్ ఒక ఆయన పిలిపించాడు విశ్వనాథం. సుభద్ర, 2 కాఫీలు తీసుకురా అని పిలిచాడు విశ్వనాథం. అప్పటి వరకు వచ్చింది ఎవరో సుభద్రకి తెలీదు. వంటింట్లో కాఫీ కలుపుతున్న సుభద్రకి విశ్వనాథం లాయర్ మాట్లాడుకున్న మాటలు వినపడి, అంటే నేను వద్దన్నా వినకుండా ఈయన లాయర్ని రమ్మని ఆస్తిని నా పేరున రాస్తున్నాడా అని తన మనసులో అనుకుని కాఫీ కలుపుని 2 కప్పులో పోసి తీసుకెళ్ళి ఇద్దరికీ ఇచ్చింది సుభద్ర. సుభద్ర, ఈయన నాగభూషణం అని లాయర్, నాకు బాగా పరిచయం అని లాయర్ని భార్యకి పరిచయం చేశాడు విశ్వనాథం. లాయర్కి కనీసం నమస్కారం అండి కూడా చెప్పకుండా వద్దనే వినకుండా అనంత పని చేస్తున్నారని భర్త మీద కోపంతో ఆస్తిని నా పేరు మీద రాయటం నాకు అస్సలు ఇష్టం లేదని చెప్పాను కదా, అయినా కూడా వినకుండా ఏంటి నీదంతా అంది సుభద్ర కాస్త కోపంగానే.
సుభద్ర, ఎప్పుడు నువ్వే అంటుంటావు కదా మీరు ఏ చేసినా బాగా ఆలోచించే చేస్తారని. ఇది కూడా అంతే సుభద్ర, అర్థం చేసుకో అన్నాడు విశ్వనాథం. ఇంకేమీ మాట్లాడకుండా సుభద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
విశ్వనాథం గారు, ఏదైనా సమస్యనా అడిగారు లాయర్ నాగభూషణం. అందుకు విశ్వనాథం ఆస్తిని తన పేరు రాయటం సుభద్రకి ఇష్టం లేదని, కొడుకుల పేరు మీద రాయమంటుందని, అయినా నన్నే మార్చుకోకపోయేసరికి తనకి కోపం వచ్చినట్లుంది అంతే అని చెప్పాడు విశ్వనాథం. మీ ఇద్దరు పిల్లలు చాలా మంచివాళ్ళని విన్నాను. పైగా మీ భార్యకు కూడా ఇష్టం లేదు ఆస్తిని తన పేరు రాయటం. మరి ఎందుకండి, మీ భార్య కోరుకున్నట్లే మీ కొడుకుల పేరు మీద రాయొచ్చు కదా అని లాయర్ నాగభూషణ్ కూడా అనటంతో విశ్వనాథం కాసేపు మౌనంగా ఉండి సరే అలాగే చేద్దామని తన ఆస్తిని తన తదనంతరం కొడుకులిద్దరికీ చెందేలా వీలునామా రాశాడు. విషయం విని సుభద్ర చాలా సంతోషించింది. అలా ఓ సంవత్సరం గడిచిందో లేదో విశ్వనాథం అనుమానపడ్డట్లే నిజంగానే గుండెపోటుతో కాలం చేశాడు. భర్త ఇక్కడ విషయం విని సుభద్రకు ఒకసారిగా ప్రపంచమంతా తలకిందులట్టు అనిపించింది. తండ్రి వార్త విని రఘు వాసులిద్దరూ భార్య పిల్లలతో వచ్చారు. రఘు తండ్రికి తలకులు పెట్టి అంత్యక్రియలను పూర్తి చేశాడు. తండ్రి చనిపోయిన రోజు నుంచి 11 రోజుల పాటు దశదిన కర్మలు ఘనంగా జరిపించారు. తండ్రి పేరిట దానాలు ధర్మాలు సంతర్పణలు ఊరందరినీ పిలిచి భోజనాలు పెట్టడం చూసి అందుకోసం వచ్చిన బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు, స్నేహితులు రఘు వాసులని మెచ్చుకున్నారు. విశ్వనాథం దశదిన కర్మ పూర్తయిన 2 రోజులకి లాయర్ నాగభూషణ్ వచ్చి, సంవత్సరం క్రితం మీ నాన్నగారు తన ఆస్తిని మీ ఇద్దరి పేట రాసిన ఆస్తి పత్రాన్ని రఘు వాసులకి అందజేశారు. లాయర్ ఇచ్చిన ఆస్తి పత్రం చేతిలోకి తీసుకుంటూ, ఆస్తి కావాలని మేము ఎప్పుడూ అనుకోలేదండి. నిజానికి నాన్న ఆయన ఆస్తిని అమ్మ పేరు రాసుంటే బాగుండేది. నాన్న మాకు మంచి చదువుని చెప్పించారు. ఆ కారణంగానే మేమిద్దరం ఇప్పుడు మంచి ఉద్యోగంలో ఉన్నాం. అమ్మా నాన్నల చల్లని ఆశీస్సులు ఉంటే మాకంతే చాలు. ఈ ఆస్తిపాస్తులు మాకేమీ వద్దు అని లాయర్ నాగభూషణ్ ఇచ్చిన ఆస్తిపత్రం తీసుకెళ్ళి, నాన్న తన ఆస్తిని మా పేరున రాసిన ఈ పత్రాలు అమ్మ దగ్గర ఉండటం న్యాయమని ఆస్తి పత్రాలను తల్లికి అందజేశారు రఘువాసులు. వాటిని తన చేతిలోకి తీసుకుంటూ భర్త ఫోటో కేసు చూస్తూ, చూసారా, నేను ఎంత చెప్తున్నా వినకుండా ఆ రోజు పిల్లల పేరున కాకుండా ఆ ఆస్తిని నా పేరున రాయాలనుకున్నారు. ఇప్పుడు అర్థమైందా మన పిల్లలు ఎలాంటి వాళ్ళు? అనవసరంగా వాళ్ళని అనుమానించారు కదండి అని తనలో తానే అనుకుంది సుభద్ర. విశ్వనాథం చనిపోయేప్పటికీ 15 రోజులైంది. రఘు వాసులు ఇద్దరు తిరిగి వెళ్ళిపోతూ తల్లిని తమ వెంట రమ్మని అడిగారు. అందుకు సుభద్ర, మీ నాన్న పోయి నెల రోజులైనా కాలేదు, అప్పుడే ఇంటిని మీ నాన్న జ్ఞాపకాలను వదిలి ఎలా వస్తాన్రా, కొన్నాళ్ళు పోయాక చూస్తానులే అని సుభద్ర అంటే, అమ్మా నాన్న రిటైర్ అయిన వెంటనే మీ ఇద్దరిని మా దగ్గరికి రమ్మంటే రాలేదు. కొడుకుల దగ్గర హాయిగా ప్రశాంతంగా ఉండాల్సిన సమయంలో ఇద్దరే ఒంటరిగా జీవితం గడిపారు.
ఇప్పుడు నాన్న లేరు, అది తెలుసు కూడా నేను ఇలా ఒంటరిగా ఉండనివ్వలేమమ్మా అన్నారు. కోడళ్ళు కూడా అవునత్తయ్య, ఇప్పుడు కూడా మా దగ్గర ఉండనంటే ఎలా, మీకు ఏ ఇబ్బంది రాకుండా కంటికి రెప్పలా చూసుకుంటాం రండత్తయ్య అన్నారు. కొడుకుళ్ళు కోడళ్ళు మరీ అంతలా అడుగుతుంటే ఇక మీదట వాళ్ళ దగ్గరే ఉండాలని నిర్ణయించుకుని, సరేరా ఒంటరిగా ఉండి ఇక నేను మాత్రం చేసేది ఉంది, అలాగే వస్తాను, కానీ మీ నాన్న నెలమాసికం అయిన తర్వాత అంది. సరే అమ్మా, ఇక మేము బయలుదేరుతాం, మళ్ళీ నాన్న నెలమాసికానికి వచ్చినప్పుడు నేను తీసుకెళ్తామని చెప్పి రఘు వాసు వాళ్ళ భార్య పిల్లలతో వెళ్ళిపోయారు. అలా మరో 15 రోజులు గడిచాయి. విశ్వనాథం చనిపోయి అప్పటికి నెల రోజులైంది. తండ్రి నెలమాసికానికి వచ్చి కార్యం పూర్తి చేసి తల్లిని మొదటిగా రఘు తన ఇంటికి తీసుకెళ్లాడు. సుభద్రని కొడుకులిద్దరూ నువ్వు కొన్ని రోజులు చూసుకోవాలంటే నువ్వు కొన్ని రోజులు చూసుకోవాలని పంచుకోలేదు, అమ్మకి ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడే ఉంటుందని ముందుగా రఘు తన ఇంటికి తీసుకెళ్లాడు. సుభద్ర చిన్న కొడుకు పెద్ద కొడుకు అని తేడా లేకుండా తనకెక్కడ ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అక్కడ ఉంటుంది. కొడుకులు కోడళ్ళు సుభద్రకి కావాల్సినవి వేలకి ఏర్పాటు చేస్తూ నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు. ఆరోగ్య విషయంలో కూడా ఏమాత్రం తేడా అనిపించినా వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి సమయానికి డాక్టర్ రాసిన మందులు వేసుకోమని దగ్గరుండి ఇస్తున్నారు. కొడుకులు కోడళ్ళు తన మీద చూపిస్తున్న ప్రేమకి సుభద్ర పొంగిపోయింది. ఈ కాలంలో కూడా ఇలాంటి పిల్లలు ఉండటం నిజంగా నేను చేసుకున్న అదృష్టం. ఎన్నోసార్లు ఆయనకి మన పిల్లలు ఇద్దరు అందరిలాంటి వాళ్ళు కాదండి అన్నా కూడా వినకుండా ఆస్తిని పిల్లల పేరున కాకుండా నా పేరున రాయాలనుకున్నారు. ఆయన పోయాక పిల్లలు నన్ను చూసుకుంటారో లేదోననే అనుమానం ఆయనకి ఎందుకు వచ్చిందో అనుకుంది సుభద్ర. అత్తయ్య అత్తయ్య అనుకుంటూ తన గదిలోకి వస్తున్న కోడలు పిలుపు కులుకుపడి సుభద్ర గత నుంచి తేరుకొని ఏంటమ్మా అడిగింది. తన కోడలు శ్రావణి, భోజనానికి రండత్తయ్య, ఆయన పిల్లలు అంతా డైనింగ్ టేబుల్ వద్ద కూర్చున్నారు, రండి భోజనం చేదురు కానీ అంటూ శ్రావణి తన అత్తగారి చేతిని పట్టుకొని డైనింగ్ టేబుల్ వద్దకు తీసుకెళ్ళింది. కొడుకు కోడలు మనవడు మనవరాలు వాళ్ళందరికీ కేసి చూస్తూ వీళ్ళంతా నా కుటుంబం, ఇప్పుడు వీళ్ళే నా ప్రపంచం అని మనసులో అనుకుంది. అప్పటికే సుభద్ర కళ్ళలో సన్నటి నీటి పొర. ఓసారి పైకి చూసి, చూస్తున్నారా మన పిల్లలు నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో, నా గురించి దిగులు పడకుండా నా సంతోషాన్ని చూసి ఎక్కడున్నా మీ ఆత్మ శాంతిస్తే నాకంతే చాలు అనుకుంది సుభద్ర. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం. Thank you for listening.